ప్రభుయేసుక్రీస్తు నామంలో మీకు అందరికీ శుభాభివందనాలు. ఈ వాగ్దానం చూస్తున్న మిమ్ములను మీ కుటుంబాలను ఆశీర్వదించి అన్ని విషయాల్లో ఘనత కలుగజేసి రెట్టింపు సహాయము దీవెనలతో మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ఆమేన్. చదువుకుందాం. ఈరోజు ప్రభు నీకు ఇస్తున్న అద్భుతమైన మాట యెహెజ్కేలు గ్రంథం 36వ అధ్యాయం 11వ వచనం. మీ మీద మనుషులను పశువులను విస్తరింపజేశారు, అవి విస్తరించి అభివృద్ధి నొందును. పూర్వమున్నట్టు మిమ్మును నివాస స్థలముగా చేసి మునుపటి కంటే అధికమైన మేలు మీకు కలుగజేసేదను. దేవునికి స్తుతి కలుగును గాక. అధికమైన దీవెనట మునుపటి కంటే. మునుపు మీరు ఏం అనుభవించారో లేదో తెలియదు, కానీ ఇప్పుడైతే దేవుడు మీకు ఇస్తున్న మాట మునుపటి కంటే అధికమైన ఆశీర్వాదం, అధికమైన దీవెనలు, పట్టజాలంత విస్తారమైన దీవెనతో నేను నింపబోతున్నా. ఈరోజు నాకు ఏమీ లేదనుకుంటున్నావేమో, నా స్థితి మారదు అనుకుంటున్నావేమో, నేను ఇక హెచ్చింపబడలేదు, అన్ని విషయాల్లో చాలా మంది బాగున్నారు కదా, నేను ఆయన్ని ఆరాధిస్తున్నాను కదా, ఆయన సన్నిధికి వెళ్తున్నాను కదా అంటే తప్పకుండా నిన్ను దీవిస్తాడు. ఈ మాట ఇచ్చాడు కదా, ఈ మాట పట్టుకొని ప్రార్థించు. దేవుడు ఏమైనా చేయగలడండి, కానీ ఒక్కొక్కరి విషయంలో కృప ఒక్కొక్క రీతిగా చూపిస్తూ ఉంటాడు. ఆయన ఒక్కొక్కరిని ఒక్కోసారి అనుకోని రీతిగా దర్శిస్తాడు. ఒక్కొక్కరిని ఒక్కొక్కసారి బైబిల్లో చూస్తే చాలా విషయాల్లో కొన్ని సందర్భాల్లో ప్రత్యేకంగా ఆయనే వెళ్ళి దర్శించాడు, ఆయనే వెళ్ళి ఆశీర్వదించాడు. నిన్ను ఏ రీతిగా అయినా ప్రభు తప్పకుండా దీవించబోతున్నాడు. చూడండి, ఇశ్రాయేలు ప్రజలు ఆ ఐగుప్తు దేశంలో ఆ భయంకరమైన స్థితిలోంచి ఎక్కడ తీసుకెళ్ళి పెట్టాడు? అది చెడిపోయిన దేశమా? కరువు గల దేశమా? సమృద్ధి గల దేశానికి తీసుకెళ్ళి వాళ్ళని పెట్టాడు. ఆ దేశంలో సమృద్ధట, ఫలములతో ధాన్యములతో ఆ సర్వ సమృద్ధి అంట ఆ దేశంలో. ఆ దేశంలోకి తీసుకెళ్ళి ఆ 40 సంవత్సరాల ప్రయాణం అంతా ఆయనే ముందుండి నడిపించి మంచి దేశంలో, మంచి సమృద్ధి గల దేశంలో ప్రభు నిన్ను తీసుకెళ్ళి పెట్టబోతున్నాడు వారిలాగా. ఎందుకంటే వారు ఒక నిరీక్షణ ఉంచారు, వారు ప్రభు మీద ఆశ కలిగి ఉన్నారు, వారు ప్రభు మీద నమ్మిక కలిగి ఉన్నారు. ఎప్పటికైనా మా ప్రభు వచ్చి మమ్మల్ని విడిపిస్తాడు, ఎప్పటికైనా మా ప్రభు మమ్మల్ని దర్శిస్తాడు, ఎప్పటికైనా ఈ భయంకరమైన కరువులో నుంచి, ఈ భయంకరమైన స్థితిలో నుంచి, ఈ భయంకరమైన బానిసత్వంలో నుంచి మా ప్రభు దర్శిస్తాడని నిరీక్షణ కలిగి ఉన్నాడు. కాబట్టే దేవుడు మోషేను పంపించాడండి. ఈరోజు నీ కుటుంబంలో నువ్వు ఎలాగుంటున్నావు?
చాలా మంది వెళ్తూ ఉంటారు మందిరాలకు, కానీ ఒక నిరీక్షణ అనేది ఉండదు, ఒక ఆశ అనేది ఉండదు, ఒక విశ్వాసం అనేది ఉండదు. కాబట్టి ఆ కరువులో, ఆ కదే కరువులో అలాగే ఉండిపోతారు. కానీ నువ్వు నమ్మి ఆరాధిస్తున్న దేవుడు సర్వశక్తి గల దేవుడు. ఆయన నీ పట్ల ఏదైనా చేయగలడు, నీకు ఏదైనా ఇవ్వగలడు, నీ విషయంలో ఆయన ఏదైనా చేసి నీకు చూపించగలడు. ఎందుకంటే నువ్వంటే ఇష్టం ప్రభుకి. నిన్ను అంతగా ప్రేమిస్తున్నాడు, నిన్ను అంతగా కాపాడుచున్నాడు. అన్నిటికంటే మునుపటి కంటే అధికమైన కృపను, అధికమైన దీవెన, అధికమైన ఆశీర్వాదం, అధికమైన మహిమైశ్వర్యంతో నిన్ను నీ కుటుంబాన్ని నింపబోతున్నాడు. ఆనాడు ఇశ్రాయేల్ ప్రజలు వాళ్ళు అనుకున్నారు, మర్చిపోయాడేమో మా ప్రభు అని. లేదండి, నిన్నెన్నటికీ మర్చిపోడు. నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. కాబట్టి ఆ దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకోవడానికి ఈ మాటలు నీకు చెప్తున్నాడు. ఈ మాట పట్టుకొని ప్రార్థించు, విశ్వసించు, నమ్ము. దేవుడు నీ విషయంలో ఘన కార్యములు చేయబోతున్నాడు. ఈ మాట మీ జీవితంలో నెరవేర్చి జరిగించి ఈరోజంతా ప్రభు నీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, సర్వోన్నతుడా, సర్వాధికారి, నీకు స్తోత్రములు. మాటలు వింటున్న ప్రతి బిడ్డలు మరి ఏమైతే కోల్పోయారో మునుపటి కంటే అధికమైన దీవెనలు పొందాలి నాయన. నువ్వు దీవించే దేవుడు, విస్తరింపజేసే దేవుడు, మునుపటి కంటే అధికమైన మేలు చేస్తానని వాగ్దానంతో మాట్లాడుతున్నావు. ఈ మాట వింటున్న ప్రతి బిడ్డలు నమ్మాలి, ఈ వాగ్దాన ఆశీర్వాదాలు పొందుకోవాలి, సమృద్ధితో నింపబడాలి, అన్ని విషయాల్లో సమాధానం పొందుకోవాలి నాయన. ఏ కుటుంబంలో ఏ దరిద్రత ఉందో తొలగించు, ఏ కరువు ఉందో తొలగించు, ఏ రోగం ఉందో తొలగించు. ప్రతి కుటుంబాన్ని సమృద్ధితో నింపండి, నీ సమాధానంతో నింపండి. ప్రతి కుటుంబంలో ప్రతి వారిని స్వస్థపరచమని ప్రార్థిస్తున్నా. వెలుచున్న మార్గం అంతట్లో తోడుగా ఉండండి. వారు చేస్తున్న ప్రతి పనిలో మీరుండి దీవించి విస్తరింపజేసి ప్రతి కుటుంబాన్ని వెలిగించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్.